ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 68వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న చెప్పుకున్నటువంటి శ్లోకం బాలస్థావ క్రీడాసక్త శరణస్థావ శరణీసక్త వృద్ధస్థావ చింతాసక్త పరశుబ్రహ్మణి కోపినసక్త అంటూ మనం చెప్పుకుంటూ బాల్యం, యవనం, కౌమార్యం పోతే వృద్ధావస్థలో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఒక మలుపు తిరిగింది. భగవంతుని చింతన చేయాలి అని ఒక ఆలోచన కలిగినప్పుడు ఆలోచనని వెంటనే అమలుపరచాలి. రేపు అనే దానికి రూపు లేదని మనం చెప్పుకుంటూ ఉన్నాం. మరి దేన్ని ఆశ్రయించాలి మనం? అనేక రకాల మతాలు ఉన్నాయి ఇక్కడ. ఇవాళ కోకొల్లలు, ఎవరు పట్టినా కూడా సత్సంగమే. ఎవరిని కదిలిస్తే చాలు అందరూ నేను బోధిస్తానని చెప్తున్నారు కూడా. ఎవరికి వాళ్లే గురువు అయిపోయారు. కానీ ఇప్పుడు ఎవరిని పట్టుకోవాలనేది ఇదొక చిక్కు ప్రశ్న. అందుకే సనాతన ధర్మాన్ని మనం చెప్పుకుంటున్నాం. జగద్గురు ఆదిశంకరాచార్యులు కూడా అదే. ఏ సనాతనం అంటే ఏ పూర్వకాలం నుంచి, పురాతనం, అసలు ప్రారంభం నుంచి, ఈ సృష్టి ప్రారంభం నుంచి ఏదుందో అది చెప్తూ ఉన్నారు. అది చెప్పేదేంటి ఒకటే, నీవే దేవుడివి. దేవుడు దేవత ఎవరో తెలీదు, ఆ చైతన్యం దాని పేరు, ఆ చైతన్యం నువ్వే, నీకన్నా అన్యం కాదు. అది నిర్ధారణించేది ఒక్క వేదాంత శాస్త్రం, ఒక్క వేదాంత శాస్త్రమే. అందువల్ల మనం ఆశ్రయించాల్సింది సద్గురువుని ఆశ్రయించాలి.
వేదాంత శాస్త్రాన్ని స్పష్టంగా చెప్తాడు. ఎప్పుడైతే ఆయన స్పష్టంగా మనకు చెప్పాడో మనకు చాలా బాగా అర్థమవుతుంది. అందువల్ల ఏంటి, మనం ఎప్పుడూ కూడా సద్గురు ఎవరు, దీనివల్ల ఫలితం పొందిన వాళ్ళు ఎవరు అని ఎంక్వైరీ చేసుకోవాలి. ఎంక్వైరీ చేసిన తర్వాత అప్పుడు మనకి ఒక నిర్ధారణ వస్తుంది. మిగిలిన కొన్ని మతాలు ఉన్నాయి, మనం పేర్లు చెప్పుకోకూడదు, కానీ ఎందుకంటే అందరూ ఈ మార్గంలో వినేవాళ్ళు చాలామంది ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు వింటున్నారు ఇప్పుడు ఇది. ఓ పాపులారా అంటారు కొన్ని కొన్ని సంస్థల్లో, కానీ మన దాంతో మాత్రం అలా అనరు, ఓ దివ్యాత్మ స్వరూపులారా అంటున్నారు. చూడండి, పాపం చేయని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. అది అర్థం చేసుకొని ఎప్పుడైతే నీ యొక్క గమనాన్ని మార్చుకుంటావో చాలు అదైతే. అందువల్ల మనం ఏది పట్టుకోవాలంటే వేదాంత శాస్త్రాన్ని పట్టుకోవాలి. అర్జునుడు కూడా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ 18 అధ్యాయాలు చెప్పాడు. ఒకే ఒక్క ప్రశ్న వేశాడు అర్జునుడు. ఈ 18 అధ్యాయాలు చెప్పావు మొత్తం కూడా, దీంట్లో అనేక యోగాలు చెప్పావు, కానీ దేన్ని ఆశ్రయించాలి నాకు, అది నువ్వు చెప్పాలి అన్నప్పుడు అర్జునుడు కృష్ణ పరమాత్మ ఒకటే చెప్పాడు, కర్మయోగమా జ్ఞానయోగం అనేది నువ్వు నిర్ణయించుకోవాలి. ఇది తప్పు ఇది ఒప్పు అని రెండు చెప్పినప్పుడు నువ్వు ఏది నిర్ణయించుకోవాలి నీ చేతుల్లో ఉంది, అంతే తప్ప నువ్వు ఈ మార్గం వెళ్ళమని మాత్రం కృష్ణుడు చెప్పలా. అలానే నీ జీవితం పైన ఎవరు అధికారం లేదు, ఎవరు శాసించలేరు. నువ్వు మారాలి అనుకున్నావు, మారుతావు. ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పారు, మారగలిగావా? మారలా. వేదాంతం రుద్దే ప్రయత్నం చెయ్యదు, ఎవరి మీద భారం వేయదు. ఒక డాక్టర్ గారికి ఒకే ఒక కుమారుడు, ఆయన పెద్ద డాక్టర్, ఎంతో పేరు ప్రతిష్ట సాధించాడు. తర్వాత ఏమనిపిస్తుంది ఆయనకి, తన కుమారుడు కూడా అంత డాక్టర్ అయితే తన వృత్తిని అప్పు చెప్పేసి ఈ చేసినటువంటి ఎవరైతే తనకి ఉన్నారో, ఎవరు అందరూ పేషెంట్లు అంటాం మనం చూడు ఉన్నారో, వాళ్ళందరి యొక్క భవిష్యత్తు మాత్రం ఆ అబ్బాయి చేతిలో పెట్టేయచ్చు, కష్టపడకుండా ఉంటాడని చెప్పి మనం చేసిన అనుకున్నాడు. ఇంటర్మీడియట్ 5 సార్లు తప్పాడు. ఇంకా డాక్టర్ ఏం చేయాలి? చదివేది వాడు కదా. అందువల్ల ఆ డాక్టర్ చివరిసారిగా చెప్పాడు, నీకు 2 విషయాలు చెప్తున్నా, జాగ్రత్తగా విను. నువ్వు డాక్టర్ అవుతావా, మంచి డాక్టర్ అవుతావా, నీకు పెద్ద హాస్పిటల్ కట్టేసి నీకు అన్ని వసతులు ఏర్పాటు చేసి అన్నీ కూడా సకలంగా నీకు నువ్వే కష్టపడకుండా అన్నీ ఏర్పాటు చేస్తాను. లేదంటావా ఒక రిక్షా కొని పెడతా, నీ ఇష్టం, అది నువ్వు నిర్ణయించుకో, సుఖపడాలా కష్టపడాలని అని చెప్పాడు. మరి ఆలోచన ఎవరు చేసుకోవాలి? ఆ కుర్రవాడు చేసుకోవాలి. ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రయోజనం లేదు, ఎన్నిసార్లు విన్నా ప్రయోజనం లేదు, ఎన్నిసార్లు చెప్పినా ప్రయోజనం లేదు. అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకొని ప్రయత్నం చేయాలి. ఫలాని వేదాంత శాస్త్రం బాగుంది, అది దానివల్ల ఎంతోమంది జ్ఞానం అయ్యారని మనం తెలుసుకున్నప్పుడు దాన్ని ఆశ్రయించాలి, ఇంకో దానికి వెళ్ళకూడదు. ఒక రామచిలకకి మనం చూస్తూనే ఉన్నాం, అనేక మాటలు పాటలు నేర్పుతున్నారు, అది అదే విధంగా పలుకుతుంటుంది. ఆ ఒక చిలకకి వేటగాడున్నాడు జాగ్రత్త అని నేర్పారు. ఇక అది వేటగాడున్నాడు జాగ్రత్త, వేటగాడున్నాడు జాగ్రత్త అని అంటూనే ఉంది. వేటగాడు వచ్చినా కూడా వేటగాడున్నాడు జాగ్రత్త అంటుంది. దానివల్ల ఏం ప్రయోజనం ఉంది? అలానే బ్రహ్మ సత్యం జగన్మిథ్య. చూడండి, ఇది రోజు వింటూనే ఉన్నాం, వింటూనే వింటూ ఉన్నాం. బ్రహ్మ సత్యం జగన్మిథ్య, బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటే ఏమొస్తుంది మనకి? 4 మాటలు వస్తాయి, దానివల్ల ప్రయోజనం లేదు. బ్రహ్మ సత్యం, సత్యం అంటే ఏంది? త్రికాలాబాధితం, 3 కాలాల్లో ఉంది కూడా సత్యం. జగత్ మిథ్య, ఈ కనిపించే జగత్ అంతా కూడా మిథ్య అంటే మాయ, కనిపిస్తానే ఉంది కదా, అదేక చెప్పేది. అందువల్ల ఈ స్పష్టంగా తెలియాలంటే మనకున్న ఆయుష్ని ఎలా వాడుకున్నాం మనం ఒకసారి ఆలోచన చేసుకున్నాం. బాల్యంలో పాడు చేసుకున్నాం, యవ్వనంలో పాడు చేసుకున్నాం, వృద్ధాప్యంలో పాడు చేసుకుంటున్నాం. వృద్ధాప్యంలో కూడా పాత జ్ఞాపకాలే కదా పొద్దాకులు, ఇంకేమొస్తాయి? ఎప్పుడు అదే అదే జ్ఞాపకాలు. నీ కళ్ళు నువ్వే తెరవాలి.
అది తెలిసినప్పుడే నీకు స్పష్టంగా అర్థమవుతుంది. కన్ను తెరవటం అంటే ఏంటి? నిద్రపోయిన వెంటనే కళ్ళు తెరటం కాదు, జ్ఞాననేత్రం అంటాం. ఆ జ్ఞాననేత్రం తెలుసుకోవాలి అంటే ఎలా? సద్గురుని ఆశ్రయించాలి, వేదాంత శ్రవణం చెయ్యాలి, దాని మీద మనసు పెట్టాలి. ఎప్పుడైతే నువ్వు మనసు పెట్టి శ్రద్ధగా వింటావో నీకు స్పష్టంగా అర్థమవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.